ఇవాళ వీడియో అయితే బాటిల్స్ ఉన్నాయి కదా, ఆల్రెడీ ప్రీవియస్లో చూపించాను, పెరుగు బకెట్లు అలాగే paint డబ్బాలు ఉన్నాయని చెప్పేసి. అవి అప్పటి నుంచి నేను ఏమీ చేయలేదండి, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇదిగో ఇది లైట్ పింకిష్ అనమాట. ఇంటికి వేసినప్పుడు ఉన్నాయి కదా పెయింట్స్, అవన్నీ అలాగే ఉన్నాయి. అందుకని చెప్పేసి అయితే మళ్ళీ కొత్తగా కొనడం ఎందుకు అని అవి తీసుకున్నాను. తీసుకుని ఇదైతే ఇంటికి కిటికీలు వాటికి వేశారు కదా అదనమాట. అదేనండి ఇవాళ వీడియో. ప్లీజ్ వీడియోని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి. ఇగో ఇవన్నీ అయితే తీసుకున్నా, ఎందుకంటే మనం కొంచెం వాటర్లో డిప్ చేయడం కానీ టిన్నర్లో డిప్ చేయడం కానీ చేయాలి అంటే ఇలాగా ఒక ఖాళీ బౌల్ అనేది తీసుకుంటే మనకి తేలిగ్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి అన్నీ అయితే రెడీ చేసా. ఇది ఫెవికాల్ డబ్బా అనమాట. ఇది కట్ చేసేద్దాం అనుకున్నాను, ఎందుకో కట్ చేయాలని అనిపించలే, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, ఆ పై భాగం అనేది కట్ చేసేస్తే మళ్ళీ ఆ గట్టిదనం తగ్గిపోతుందని ఉంచేసాను అనమాట. ఇదిగోండి కలరు, ఇది గేట్లకి అది కూడా వేసాం కదా ఆ కలర్ అనమాట, మన టెర్రాకోట కలర్ కాదు, అందుకని కొంచెం డిఫరెన్స్ అయితే వస్తుంది ఈసారి. కానీ ఇప్పుడు ఉన్న పెయింట్లను పాడు చేసుకోలేం కదా, అది అలాగే ఉంటుందన్నమాట. ఎవరు ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది కూడా తెలియట్లా. అలాగ డబ్బాల్లో పోయే బదులు ఇలాగ మనం కొంచెం ఇట్లా డెకరేట్ చేసుకోవచ్చు కదా అని మొత్తం అన్నీ తీసాను అనమాట. ఇది కొంచెం ఇబ్బందే అయ్యిందండి, ఎందుకంటే ఆ paint డబ్బాలకే పైన ఇవి ఉంటాయి కదా, మూడు నాలుగు ఇదిలా ఉంటాయి కదా, అక్కడ వేయడం అనేది చాలా కష్టం అయిపోయిందనమాట. అలాగే ముందు మనం వైట్ తోటి వేసుకుని తర్వాత ఈ కలర్ అనేది వేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. కానీ ముందు వేయడానికి ఆ ప్రైమర్ అనేది లేదనమాట, అన్ని పెయింట్సే ఉన్నాయి. ప్రైమర్ వేసి మనం ఈ paint వేస్తే నిండుగా ఉంటుంది. ఇప్పుడు నేనేం చేశానంటే వన్ టైం అయితే ఒకసారి వేసేసి సెకండ్ టైం మళ్ళీ అదే కలర్ వేయాల్సి వచ్చిందనమాట. ఈ చిన్న బాటిల్స్కి ఏమో ఆ పింక్ షేడ్ ఉన్నది వేసాను. అంటే అన్నీ రెగ్యులర్గానే ఉండాలి అని ఏం లేదు కదా, అందుకని సాయంత్రానికి అయితే ఆర్ని అనమాట. ఇది ఈ paint వేసుకోవడం అనేది మీ ఇష్టం అండి. ఎవరైనా సరే వేసుకోవాలనుకుంటే ముందు కొంచెం మార్కర్తో కానీ లేకపోతే ఏదన్నా చాక్ పీస్ లాంటి దాంతో కానీ design వేసుకోవచ్చు. నేనైతే మీకు తెలిసిందేగా ఎప్పుడూ design వేయను, ఊరికనే ఫ్రీ మూమెంట్ ఏది వస్తే అది ఆ టైంకి నాకు ఏది వేసుకోవాలనిపిస్తే అదైతే వేసేసుకుంటూ ఉంటాను. కాకపోతే కొంచెం మెజర్మెంట్లు తీసుకొని వేసుకుంటే ఏమవుతుందంటే ఇంకొంచెం నీట్గా ఉండొచ్చేమో. అయినా ఈ బంజారా ఆర్ట్కి ఏంటంటే మనం పర్ఫెక్ట్గా లేకోకుండా ఉండడమే కదా బంజారా art మెయిన్. అలా వేసుకోవచ్చు. ఇదిగోండి నేనైతే ఇలా వేసాను. ఈ వేసే కంగారులో అయితే ఇక్కడ చిన్న మిస్టేక్ కూడా చేసేసాను. అది ఆ మిస్టేక్ ఏంటో తెలిస్తే మీరు నాకు కమెంట్ చేయండి. ఇది ఇలా డాట్స్ పెట్టి ఇలాగా వేసాయి, ఎందుకంటే పాతకాలంలో మా అమ్మ వాళ్ళ ముగ్గులు ఇలాగే కదా పెట్టేవారు. కొంచెం ఇలా ట్రయాంగిల్స్లా వేసి దాంట్లో ఆకుల్లాగా పువ్వుల్లాగా ఇలా డాట్స్ లాగా ఇలాగ వేసేవారు. ఇది బంజారా art కాబట్టి ఇంచుమించు ఇలాగే ఉంటాయి అన్నమాట, చుక్కలతోటి అలాగా. సో అలా వేసుకోవాలి. ఇది మనం ఇంతకు ముందు అయితే ముగ్గులు పెట్టా కదా, ఆ ముగ్గులు అంతా ఉన్నాయి కదా అని చెప్పేసి ఈసారి అయితే మార్చేసాను అనమాట. wally art మాత్రమే వేద్దామని అనిపించింది. ఈ బార్డర్ వేసిన తర్వాత ఆలోచించుకున్నాను ఏం వేయాలా అని చెప్పేసేసి, అందుకని చెప్పేసి అయితే ఇది రెండు పక్కల వేయాలండి. ఒక పక్కనే వేస్తే అంత నిండు రాదని రెండో పక్క కూడా ఇలాగే వేసుకున్న సేమ్. ఈ art అనేది వేసేటప్పుడు ఏంటంటే ఎవరన్నా ఉండి కొంచెం మనకి వీడియో తీస్తే నీట్గా వస్తుంది. అవ్వలేదు అది. ఇంకా ఏంటంటే నా వీడియోని కనుక చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ మంచి మంచి కమెంట్స్ అయితే చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. మీరు కూడా సాధ్యమైతే మీ దగ్గర గ్యారంటీగా water bottles, cool drink bottles ఉంటాయి కదా, వాటితోటైతే ట్రై చేయండి. ఎందుకంటే మనం పాట్స్ కొనలేక కాదు, పాట్స్ నేను ఫస్ట్లో కొన్నాను అనమాట బయట. అవి ఏమైనాయి అంటే one and half year two ఇయర్కే break అయిపోయినాయి ఎండలకి వానలకి తడిచి. ఈ paint డబ్బాలు అలాగే కర్డ్ డబ్బాలు ఏంటంటే మనకి చాలా ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట లైఫ్. అలాగే కూల్ డ్రింక్ బాటిల్స్ అయితే జస్ట్ అసలు మీరు నంబరు టెన్ ఇయర్స్ ఈజీగా ఉంటాయి అన్నమాట. మనం ఒక చిన్న పాట్ కొని ఒక టెన్ ఇయర్స్ ఉంటుందేమో చూడండి. అందుకని కానీ బా పాట్స్ కొనలేక ఇవన్నీ యూస్ చేయడం కాదండి. అదీగాక మన ఇంట్లో వచ్చిన ఈ రీయూజ్డ్ అనేది ఏదైందో అది బయటకి ఇచ్చి వాడు మళ్ళీ ఎంత పెంచే బదులు మనం ఆల్రెడీ మొక్కలు పెంచుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇలా పెంచేసుకుంటే అవి ఉన్నన్నాళ్ళు ఉంటాయి, నష్టమేం లేదు కదా. అప్పుడు పోయినప్పుడే మనం బయటకి ఇచ్చేయచ్చు. నేనైతే ఇది ఇలా వేసుకుంటున్నాను ట్రైబల్ అమ్మాయిలాగా. అమ్మాయికి కొప్పు ఉంటాయి కదా, ఆ కొప్పుకి పైన ఫెదర్స్ అలాగ పెట్టుకుంటారు కదా, అలా ఇంప్రెషన్ అయితే విచ్చుకున్నాను అనమాట. ఇంకోటి అయితే చూపిస్తాను, ఎవరైనా సరే ట్రై చేయండి, చాలా తేలిగ్గా ఉంటుంది, అలాగే నిండుగా కూడా ఉంటుంది. వాల్ పెయింట్స్లా వేసుకుని చక్కగా డెకరేట్ చేసుకోవచ్చు. అట్లాగే మనం కొంచెం చిన్న చిన్నగా గ్లాస్ ఐటమ్స్కి గ్లాస్ పెయింట్స్ తెచ్చి ఇలా వేసుకోవచ్చు. ఓవరాల్ లుక్ అయితే ఏమవుతుందంటే ఒక ట్రైబల్ లుక్ వచ్చేస్తుంది అనమాట. చిన్న చిన్న ఇంప్రెషన్స్, మనం అసలు పెద్దగా ఇబ్బంది పడక్కర్లా. చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ట్రయాంగిల్స్ చదువుకున్నాం, జీరోస్ ఆల్రెడీ అందరికీ వచ్చు, జీరో ఫిల్ చేయడం. అట్లాగే ఇలాగ ఒక ఆల్ఫాబెట్స్ వచ్చినా చాలు, ఆల్ఫాబెట్స్లో ఇలాగ వేయడం, ట్రయాంగిల్స్ అంటే మ్యాథ్స్ రావడం, ఇలాగ కొంచెం చిన్న చిన్న బేసిక్స్ ఇంప్రెషన్స్ అనమాట. మనకి అది థాట్ రావాలి అంతే తప్ప పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే ఇప్పుడు ఇది వెయ్యాలి చేయాలి అనేది కూడా ఇంట్రెస్ట్ అండి. మనకి డబ్బులుండి ఇది ఉండి ఎవరితోన్నా వేయించుకున్న దానికన్నా మనం వేసుకున్నామనుకో ఆ సాటిస్ఫాక్షన్ అనేది వేరుగా ఉంటుంది అనమాట. ఇంకా నాకైతే థీమ్ చాలా పెద్దగా వేసుకోవాలని కోరిక అనమాట నాలుగేళ్ల నుంచి. కానీ ఈ బంజారా art wally art ఏమవుతుందంటే కరెక్ట్గా రాలేదనుకోండి అంత చిరాకు అయిపోతుంది అనమాట చూడటానికి. అందుకు జడిసిపోయాను. లేకపోతే మాకు తూర్పు వైపునున్న గోడకి చక్కగా వేసుకోవాలి అనేది నా కోరిక అనమాట. అప్పట్లో అయితే మా మామగారు అన్నారు, ఉన్న paint పాడైపోద్దేమోనమ్మా జాగ్రత్తగా చూడు అంటే నాకు నిజమేనేమో అనిపించి మానేశాను అనమాట. మనం మనం వాల్స్కి ఆయిల్ పెయింట్స్ కానీ కొంచెం పర్మనెంట్ ఏషియన్ పెయింట్స్ లాంటివి వేయించుకుంటాం కదా, అవి ఏదన్నా పాడైపోతే క్లమ్జీగా అయిపోతాయి అని చెప్పేసి వద్దన్నారు. ఇదిగోండి పెరుగు డబ్బా చూపించా కదా, దానికైతే చక్కగా చిన్న చిన్నగా ఇలా డెకరేట్ చేసుకున్నాను. బాగుందా అండి? బాగుంటే ఒక కమెంట్ చేయండి. మా అమ్మ ఏదన్నా దిష్టికి పెట్టమ్మా అంది. ఏదో స్మైలీ ఫేస్లో ట్రై చేస్తే అవి నిజంగానే దిష్టి ఫేసులు వచ్చినాయండి, నవ్వమాకండి. ఇది మరీ అన్యాయంగా వచ్చింది. అది స్మైల్ ఫేస్ వేయాలని చూస్తే అక్కడ ఏదో ఫోన్లో వచ్చిందని చూస్తే అది అలాగ వచ్చిందనమాట. నాకే వేసిన తర్వాత భయం వేసింది, తీసేద్దాము అంటే ఇంకా సరేలే అమ్మ ఎలాగో ఏదన్నా పెట్టు దిష్టికి అంటుంది కదా, అది ఉంటుందిలే అని చెప్పి ఉంచేసానండి. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. బాగుంది కదా నా దిష్టి బొమ్మ. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మంచి మంచి ఇలాంటి కంటెంట్తో అయితే వస్తాను. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.